I want to explain first to that like you want to explain in Mr.
నమస్కారం. మన మొదటి ఎపిసోడ్లో మనం
బిగ్ బ్యాంగ్ గురించి తెలుసుకున్నాము. కానీ బిగ్ బ్యాంగ్ జరిగిన తర్వాత దాదాపు 20 కోట్ల సంవత్సరాల వరకు ఈ విశ్వం మొత్తం చిమ్మ చీకటిలో ఉంది. అక్కడ నక్షత్రాలు లేవు, వెలుగు లేదు, కేవలం చీకటి మాత్రమే. దీనినే శాస్త్రవేత్తలు Cosmic Dark Ages అంటారు.
ఆ చీకటి ఎంత భయంకరంగా
ఉండేదో ఊహించుకోవడం కూడా కష్టమే.
ఆ సమయంలో విశ్వంలో కేవలం హైడ్రోజన్ మరియు హీలియం పరమాణువులు మాత్రమే ఉండేవి. వెలుగు కోసం అవి
ఎంతో తహతహలాడికానే. అక్కడ ఒక అదృశ్య శక్తి పనిచేస్తోంది, అదే గ్రావిటీ. మెల్లమెల్లగా గ్రావిటీ ఆ వాయువును దగ్గరకు చేర్చడం మొదలు పెట్టింది. అదొక అద్భుతం కోసం జరిగిన సుదీర్ఘ నిరీక్షణ. కొన్ని కోట్ల ఏళ్ల తరువాత వాయువులలో ఒత్తిడి పెరిగి ఒక భారీ పేలుడు సంభవించింది. కొన్ని కోట్ల ఏళ్ల చీకటిని చీల్చుకుంటూ ఈ విశ్వం తన మొదటి వెలుగును చూసింది. మొట్టమొదటి నక్షత్రం ఇంటి మించింది. చరిత్రలో అది ఒక అందమైన క్షణం. మన విశ్వం కళ్ళు తెరిచిన క్షణం అది. ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఆ మొదటి నక్షత్రాల గర్భంలోనే బంగారం, వెండి మరియు మన ప్రాణానికి అవసరమైన ఆక్సిజన్ తయారయ్యాయి. అంటే మన శరీరంలో ఉన్న ప్రతి అణువు ఒకప్పుడు ఆ నక్షత్రాలలో పుట్టినదే. మనం నిజంగా నక్షత్ర ధూళితో చేయబడ్డాము. ఇది వినడానికి ఎంత బాగుందో కదా. మరి ఆ నక్షత్రాల తర్వాత గెలాక్సీలు ఎలా ఏర్పడ్డాయి, అది మన నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. రేపు ఉదయం చిక్కాడికి కలుద్దాం. Keep learning.